మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ బాలకృష్ణ గారు ఇద్దరూ మాసెస్లో బిగ్ స్టార్స్. అయితే ఇద్దర్నీ స్టార్ హీరోగా మార్చినటువంటి సినిమాలు వాళ్ల కెరియర్లో ఖైదీ అండ్ మంగమ్మగారి మనవడు. మెగాస్టార్ చిరంజీవి గారిని అప్పటివరకు చిన్న హీరోగా ఉన్నటువంటి స్థాయి నుండి స్టార్ హీరోగా మార్చినటువంటి సినిమా ఖైదీ. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏ కోదండరామిరెడ్డి గారి డైరెక్షన్లో తెరకెక్కి ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఖైదీ సినిమా మెగాస్టార్ చిరంజీవి గారిని బిగ్గెస్ట్ మాస్ హీరోగా, ఓవర్నైట్ స్టార్గా మార్చేసింది. ఆయన మెగాస్టార్ కావడానికి ఆయన కెరియర్లో కీరోల్ ప్లే చేసినటువంటి సినిమా ఖైదీ. ఇక మన తెలుగు సినిమా చరిత్రలోనే బాక్సాఫీస్ దగ్గర రిలీజైన సమయంలో కనీవిని ఎరుగని రికార్డ్స్ని క్రియేట్ చేసింది. మన టాలీవుడ్ హిస్టరీలో నాలుగు కోట్ల షేర్ కలెక్ట్ చేసినటువంటి మొట్టమొదటి తెలుగు సినిమాగా రికార్డ్ని సాధించింది ఖైదీ. ఏ కోదండరామిరెడ్డిగారి డైరెక్షన్లో పరుచూరి బ్రదర్స్ రైటర్స్గా వ్యవహరించినటువంటి ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ కావడమే కాకుండా తెలుగు సినిమాలో రివెంజ్ బ్యాక్డ్రాప్ మూవీస్లో ఒక ట్రెండ్ సెటర్గా నిలిచింది.
అప్పటివరకు మన టాలీవుడ్లో ఏఎన్ఆర్ గారు హీరోగా నటించిన ప్రేమాభిషేకం సినిమా బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్గా కొనసాగుతూ ఉండేది. అయితే ఆ సినిమాపై ఉన్నటువంటి రికార్డ్స్ని భారీ మార్జిన్తో అధిగమించి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ని సాధించింది ఖైదీ. అయితే ఈ సినిమాలోని యాక్షన్ సీక్వెన్స్లో మెగాస్టార్ చిరంజీవి గారు వేసుకునేటటువంటి డ్రెస్ అనేది సాదాసీదాగానే డిజైన్ చేశారు మేకర్స్. ఒక జైల్లో ఉండే ఖైదీ డ్రెస్ రూపంలోనే ఆ డ్రెస్ డిజైన్ చేయడమనేది జరిగింది. కానీ చిరంజీవి గారికి ఇంకా యునిక్గా తన డ్రెస్ ఉండాలి అని అనిపించి వెంటనే తన ఓన్ స్టైల్కి తగ్గట్టుగా ఖైదీ వేసుకునే బ్లాక్ డ్రెస్ని మేకోవర్ చేసి ఆ స్పెషల్ డిజైన్ డ్రెస్ని ఆయన వేసుకుని యాక్షన్ సీక్వెన్స్లో పార్టిసిపేట్ చేయడమనేది జరిగింది ఈ ఫిలింలో. అలాగే మ్యూజికల్గా కూడా ఈ సినిమా బిగ్గెస్ట్ హిట్ని సాధించింది. ఈ సినిమాలో సాంగ్స్ చాలా పెద్ద సక్సెస్ని సాధించాయి. రగులుతుంది మొదులు పోదాం సాంగ్ అయితే ట్రెండ్ సెట్టింగ్ సాంగ్గా నిలిచింది.
ఈ సినిమా సాధించినటువంటి బిగ్గెస్ట్ సక్సెస్తో ఈ సినిమాకి ముందు వేలల్లో ఉన్న చిరంజీవి గారి రెమ్యునరేషన్ అనేది లక్షల్లోకి చేరింది ఈ సినిమా సక్సెస్ తర్వాత. ఆ విధంగా ఒకేసారి ఒక టైర్ టూ హీరోగా ఉన్నటువంటి చిరంజీవి గారిని టైర్ వన్లో టాప్ స్టార్ రేంజ్కి తీసుకువెళ్ళింది ఈ సినిమా సక్సెస్. ఈ సినిమా యొక్క సక్సెస్ సెలబ్రేషన్స్లో వ్యాఖ్యానిస్తూ లెజెండరీ యాక్టర్ ఏఎన్ఆర్ గారు, కొన్ని రోజుల క్రితం వరకు చిరంజీవి గారు ఒక మామూలు హీరో.
కాని ఇప్పుడు చాలా పెద్ద స్టార్ అంటూ ఆయన్ని అభినందించారు. ఒక big success and big failure మధ్య ఉండే తేడా బహుశా ఇదే కావచ్చు. హాలీవుడ్లోని సిల్వర్ స్టార్ స్టాలోన్ నటించినటువంటి ఫస్ట్ బ్లడ్ ఆధారంగా కొన్ని సీన్స్ని రాసుకున్నారు మేకర్స్. అయితే ఆ సీన్స్ని వాళ్ళు ఎంత బాగా రాసుకున్నప్పటికీ వాటిని అంతే పవర్ఫుల్గా, ఫెరోషియస్గా మార్చగలిగే యాక్టర్ లేకపోతే ఆ సీన్స్ ఎందుకు కూడా పనికిరావు. అలాంటి యాక్టర్ అయినటువంటి చిరంజీవి మాకు ఈ సినిమాకి దొరికారు కాబట్టి ఆ సీన్స్ అనేవి అంత బాగా వచ్చాయి, ఈ సినిమా అంత పెద్ద సక్సెస్ని సాధించింది అని ఏ కోదండ రామిరెడ్డిగారు ఒక ఇంటర్వ్యూలో చెప్పటమనేది జరిగింది.
ఆ విధంగా మన టాలీవుడ్పై అండ్ చిరంజీవి గారి కెరియర్పై హ్యూజ్ ఇంపాక్ట్ని చూపించింది ఖైదీ. చిరంజీవి అనే నటుణ్ణి ప్రాణం ఖరీదు సినిమా టాలీవుడ్కి అందిస్తే, చిరంజీవిలో స్టార్ని మన టాలీవుడ్కి అందించింది ఖైదీ. బాక్సాఫీస్ రికార్డ్స్ పరంగా కూడా బిగ్గెస్ట్ రికార్డ్స్ క్రియేట్ చేసినటువంటి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
అంతకు ముందు వరకు కూడా బాలకృష్ణగారికి మంచి గుర్తింపు అనేది ఉన్నా కూడా అది ఎన్టీఆర్ గారి తనయుడిగానే ఉండేది. కాని మొట్టమొదటిసారి ఎన్టీఆర్ గారి ఇమేజ్ నుంచి బయటికి వచ్చి బాలకృష్ణగారు చేసినటువంటి సినిమా, ఆయనకి స్టార్ హీరోగా స్టేటస్ని తీసుకువచ్చినటువంటి సినిమా నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ప్రేక్షకులు ముందుకు వచ్చినటువంటి బ్లాక్ బస్టర్ ఫిలం మంగమ్మగారి మనవడు. భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్స్లో తెరకెక్కినటువంటి ఈ సినిమాని లెజెండరీ డైరెక్టర్ కోడి రామకృష్ణగారు డైరెక్ట్ చేయడమనేది జరిగింది. కాని ఈ సినిమా స్టోరీ ముందుగా బాలకృష్ణగారి తండ్రి అయినటువంటి ఎన్టీఆర్ గారికి నచ్చలేదు. అప్పట్లో బాలకృష్ణగారితో సినిమా చెయ్యాలి అనుకునే డైరెక్టర్స్ ముందుగా ఆ కథలని ఎన్టీఆర్ గారికి వినిపించేవాళ్లు. ఆయన ఒప్పుకుంటేనే సినిమా ఓకే అయ్యేది. తమిళ్లో బ్లాక్ బస్టర్ అయినటువంటి ఆ కథని తెలుగులో ఎలాగైనా తీయాలి అని ప్రొడ్యూసర్ నిర్ణయించుకున్న తరువాత బాలకృష్ణగారితో తీస్తే బాగుంటుంది అనుకున్నారు. కోడి రామకృష్ణగారితో ఆ విషయం చెప్పి మీరే డైరెక్ట్ చెయ్యాలి, ఎంత టైమైనా పర్లేదు అని అనడంతో ఆయన కూడా నాకు కొంత టైం ఇవ్వండి, తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా మారుస్తాను అని చెప్పటమనేది జరిగింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా సీనియర్ ఎన్టీఆర్ గారికి కథ చెప్పడానికి వెళ్ళాక ఎన్టీఆర్ గారు కథ చెప్పమనటం, ఆ కథ వాళ్లు చెప్పిన తరువాత ఎన్టీఆర్ గారు విని ఇప్పుడున్న బాలకృష్ణకి ఆ ఇమేజ్కి ఈ కథ సెట్ కాదు, మరి క్లాస్గా ఉంది కాబట్టి ఈ సినిమా వద్దు అని ఆయన చెప్పటం జరిగింది. కాని ప్రొడ్యూసర్ పట్టుపట్టి బాలకృష్ణగారికి కథ చెప్పడం, బాలకృష్ణగారికి కథ చాలా బాగా నచ్చటం, ఆయనే స్వయంగా ఎన్టీఆర్ గారిని ఒప్పించటం అనేవి జరగడంతో సినిమా ఓకే అయ్యింది. మొత్తానికి ఈ సినిమా సాంకేతిక వర్గం విషయానికి వస్తే దర్శకత్వం కోడి రామకృష్ణ.
నిర్మాణం ఎస్ గోపాలరెడ్డి. తారాగణం భానుమతి రామకృష్ణ, నందమూరి బాలకృష్ణ, సుహాసిని. సంగీతం కెవి మహదేవన్. నిర్మాణ సంస్థ భార్గవ ఆర్ట్ ప్రొడక్షన్స్. విడుదల తేదీ సెప్టెంబర్ తొమ్మిది, పంతొమ్మిది వందల ఎనభై నాలుగున విడుదలయ్యింది ఈ సినిమా. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే, భానుమతి మంగమ్మ కొడుకు కొడుకు బాలకృష్ణ, కూతురు అనిత, అల్లుడు గోకినేని రామారావు, మనవరాలు సుహాసిని. అల్లుడు వై విజయ్తో ఉండటం మంగమ్మకు నచ్చదు. రెండు కుటుంబాలకు సయోధ్య లేదు. మనవడు మనవరాలికి ఒకరంటే ఒకరికి ఇష్టం. పొరుగు గ్రామంలో మోతుబరి ఏలేశ్వరం రంగాకు మంగమ్మ అంటే పడదు. అయితే రెండు ఊర్లకు ప్రతి సంవత్సరం ఎడ్లపందాలు జరుగుతుంటాయి. గోకిన రామారావు తాగిన మత్తులో తన ఎద్దును లొంగదీసినవాడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని పందెం వేస్తాడు. మోసం చేసి పందెంలో ఎద్దును ఓడిస్తారు. పందెంలో ఓడిపోయిన గోకిన రామారావు ఆత్మహత్య చేసుకుంటాడు. పెళ్లి ఏర్పాటులో ఉన్న బాలకృష్ణపై పొరుగూరి వ్యక్తులు దాడి చేస్తారు. బాలకృష్ణ ఆచూకీ దొరకక మరణించాడనుకుంటారు. కొంతకాలానికి మిలిటరీ దుస్తులతో బాలకృష్ణ వేరే అమ్మాయితో తిరిగి వస్తాడు. ఆ అమ్మాయి ఎవరు, బాలకృష్ణ ఎలా బ్రతికాడు వంటి వివరాలతో కథ ముగింపుకొస్తుంది. ఈ సినిమా పాటలు కూడా మంచి సక్సెస్ని సాధించాయి. ఇక సినిమా సక్సెస్ విషయానికి వస్తే, అప్పట్లో ఇలాంటి యునీక్ స్టోరీ లైనున్న సినిమా రాలేదు. భారతదేశ సినీ చరిత్రలోనే షోలే తరువాత మళ్లీ అంతటి స్థాయి కల్ట్ క్లాసిక్ సినిమా అనిపించుకుంది మంగమ్మగారి మనమడు. అందుకే జనాలు ఈ సినిమాని విరగబడి చూడటమనేది జరిగింది. టికెట్లు దొరక్క చొక్కాలు చిరిగిపోవటమనేది ఈ సినిమా నుండే మొదలైంది. ఈ సినిమాలో బాలకృష్ణ గారి నటనకి అండ్ ఆయన బాడీ లాంగ్వేజ్కి పిల్లలు, యూతు, పెద్దలు అనే తేడా లేకుండా అంతా కూడా దాసోహమయ్యి బ్రహ్మరథం పట్టడమనేది జరిగింది. పాన్ ఇండియా ప్రస్తావన లేని ఆ రోజుల్లోనే పాన్ ఇండియా స్థాయిలో సక్సెస్ని సాధించింది ఈ సినిమా. బాలకృష్ణ గారిని స్టార్ హీరోగా మార్చింది. బాలీవుడ్లో all time best cult classic సినిమాలుగా Sholay, Mother India and D D L J Plant సినిమాలు చోటు దక్కించుకుంటే, తెలుగు నుండి మంగమ్మగారి మనవడు మాత్రమే ఇండియన్ సినిమా హిస్టరీలో ఆల్ టైమ్ కల్ట్ క్లాసిక్గా నిలిచింది. ఇక బాలకృష్ణ గారి ఇమేజ్ గురించైతే చెప్పాల్సిన అవసరం లేదు. ఆ టైంలో ఆల్ ఇండియా లెవెల్లో అమితాబ్ బచ్చన్ గారు, రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు అండ్ చిరంజీవి గారు వీళ్లందరికీ కూడా ధీటుగా మారింది బాలకృష్ణ గారి ఇమేజ్. అలా మంగమ్మగారి మనవడు ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఒక మోస్ట్ సక్సెస్ఫుల్ ఫిల్మ్గా నిలిచింది. మరి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సినిమాలన్నిట్లో మీ ఫేవరెట్ సినిమా ఏదో దీనిపై మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.